दोस्तों मिक्स हम आपको बताते हैं कि पीलोन को करते बदल होगा सर रिजल्ट के बिलिंग कैटेगरी लो बसता सर एक्सपीरियंस हम लेते हैं 4000 पर मंथ सर राशन मसाले स्किन कर हम 4000 4000 में दे रहा था अच्छे आदमी लगते सर ओनर लगते साहब और दूसरे रूम्स हो गए मतलब ओनली 6 मंथ के है तो मतलब ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది ఇద్దరికి కలిసి నలభై ఐదు వేలు వస్తుంది ఓపెన్ చేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి ఇది నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా ఇల్లు కట్టిస్తాం అందుకనే చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చూపించడానికి చదివిస్తాను మాట్లాడాలి అది అది రద్దు చేస్తారమ్మ చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివిచ్చి చదివిచ్చేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే రమ్మ ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి వెళ్ళలేము కరెక్ట్ అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి చెప్తారు రమ్ రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి ఇయమంటారు పెంచుకో సరిపోతా రెండు సరిపోతాయి కదా రెండు బా రెండు ఆ రెండు కూడా ఇచ్చేసాము రా తీసుకున్నావు తీసుకున్నావా ఇచ్చేసి రా ముందు ముద్ద తీసుకోవాలి అక్కడ

ఈ మూడు చేసింది సార్ ఓకే నిజమాట ఓకే పాపలు పెద్దలు పర్లే పర్లేదు పర్లేదు రా పర్లేదు రామ్మా రా పర్లేదు రామ్మా టైం అవుతుంది